నమస్తే, welcome to MPC media. So నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, సో ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే ఈరోజు నేను ఒక చిన్న ఆఫీస్ ఓపెన్ చేసుకున్నా. సో మీరందరూ నమ్ముతారు లేదు కానీ మన ఫాలోవర్స్ సపోర్ట్ వల్లనే ఈరోజు నేను ఈ ఆఫీస్ ఓపెన్ చేయగలిగాను. సో మన ఫాలోవర్స్ అందరికీ మనస్ఫూర్తిగా thank you so much. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇలాగే సపోర్ట్ చేయాలి. మంచి కంటెంట్తో నేను మీ ముందుకు వస్తాను. సో ఈ రోజు నుంచి అయితే మీ అందరికీ మన ఆఫీస్ నుంచే వీడియోస్ అప్డేట్ అందిస్తా. సో చాలామంది నాకు చెప్పారు, బయట నుంచి నేను వీడియోలు చేస్తున్నా అన్న, బ్యాక్గ్రౌండ్ చెట్లు అవి ఉంటాయి కదా, మ్యాంగో చెట్లు కానీ విపరీతంగా చిన్న చిన్న చెట్ల దగ్గర నేను చేస్తా. సో ఆ చెట్ల మీద కొన్ని పక్షులు కానీ అట్లే కొంచెం సౌండ్స్ డిస్టర్బెన్స్ చేస్తున్నాయి. సో మన ఫాలోవర్స్ వీడియో చూస్తున్నారు కానీ మంచిగా వీడియోస్ పబ్లిక్లోకి వెళ్తున్నాయి, రీచ్ అవుతున్నాయి. కానీ బయట సౌండ్ అనేది ఎక్కువ ఈ వీడియోలో రికార్డ్ అవుతుంది. సో దానికి అనుగుణంగా మన ఫాలోవర్స్ చెప్పారు, అన్నా ఈ వీడియోస్ బాగున్నాయి కానీ బ్యాక్గ్రౌండ్ సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. సో దానికి అనుగుణంగా ఎక్కడైనా ఒక చిన్న ఆఫీస్ ఓపెన్ చేసుకోండి సలహా ఇస్తే వాళ్ళకు అనుగుణంగా దాని మేరకు ఈరోజు నేనైతే చిన్న ఆఫీస్ ఓపెన్ చేసుకున్నా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సంతోషాన్ని నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా పంచుకున్నా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీ అందరికీ ఎవరు కూడా కించపరిచే విధంగా వీడియో చేయను, మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. ఇన్ని రోజులు మీరు ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి. సో మన ఫాలోవర్స్ వల్లే, మళ్ళీ చెప్తున్నా, మన ఫాలోవర్స్ వల్లనే నేను ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయగలిగాను. నేను ఇదే మాట ఎప్పుడైనా చెప్తా, ఎందుకంటే మన ఫాలోవర్స్ లేకపోతే ఈరోజు నేను లేను. మన ఫాలోవర్స్ వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయగలిగాను అని ఈ మాట మీరు ఎప్పుడు అడిగినా కూడా నేను చెప్తాను. నాకు కామెంట్ రూపంలో చెప్పినా కూడా నేను ఇదే మాట మీకు రిప్లై ఆన్సర్ కూడా ఇస్తాను. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, నేనే కాదు ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా వాళ్ళు ఆ రోజు ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారంటే 100% ఫాలోవర్స్ వల్లనే వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. ప్రతి ఒక్కరు అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అందరికి షేర్ చేస్తారో వాళ్ళ వల్లనే మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం. సో దానికి అనుగుణంగా నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఆఫీస్ ఓపెన్ చేసుకున్నా. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క వీడియో ఇదే స్పాట్ నుంచి మీ అందరికీ అందిస్తా అప్డేట్. ఒకే నా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ ఒకవేళ మారిందిరా అంటే మటుకి నేను బయటికి వెళ్ళినట్టు, మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర చేయకుండా ఆ చుట్టుపక్కల ఉన్న మంచి లొకేషన్ ఒకటి ఎంచుకొని అక్కడ నుంచి వీడియోస్ చేస్తాను. నేను ఒకవేళ మా రిలేషన్ వాళ్ళ విలేజ్ వాళ్ళ ఇంటికి వెళ్తే మటుకి, లేదు ఒకవేళ వెళ్ళలేదంటే మటుకి ఇదే స్పాట్ నుంచి మీ అందరికీ రోజు వీడియోస్ అందిస్తా.
ఇవి ఒకటే గుర్తుపెట్టుకోండి, నా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ మారిపోయిందంటే మటుకి నేను మా రిలేషన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నట్టు, లేదు ఎక్కడి నుంచి చేస్తానంటే మటుకి మన ఆఫీస్ నుంచి మీ అందరికీ అందిస్తున్నట్టు వీడియోస్. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మన ఫాలోవర్స్ అందరికీ నిజంగా హార్ట్ఫుల్గా thank you so much. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో నేను ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుతున్నా, చాలామంది చెప్పుకుంటున్నా కూడా నేను ఇట్లా ఆఫీస్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను, అసలు ఏం అర్థం కావట్లేదు, నాకంటూ ఒక చిన్న గోల్ ఉంది, దాన్ని నేను రీచ్ అవ్వలేకపోతున్నా అని చెప్పి చాలా అంటే చాలా బాధపడేవాడిని. సో కొంతమంది కొన్ని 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 సలహాలు ఇచ్చేవాళ్ళు, కొంతమంది ఇలా చేయి అలా చేయి అని చెప్పి కొంచెం సలహాలు ఇస్తే వాటిని పాటించాను. సో వాటికి అనుగుణంగానే ఈరోజు నేను ఆఫీస్ పెట్టగలిగాను. వాళ్ళు నాకు ఇచ్చే సలహాలను బట్టి నేను ఫాలో అవుతూ వాటిలో మంచిని తీసుకొని చెడుని అక్కడే వదిలేసి ఆ మంచిని ఫాలో అవుతూ నేను ఆఫీస్ అయితే పెట్టగలిగాను. సో ఫైనల్గా అయితే అది చాలా హ్యాపీగా ఉన్నా, అది మన ఫాలోవర్స్ వల్లనే. ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు thank you.